October 7వ తారీఖు మంగళవారం రోజున dhanassu రాశి వారికి ఒక పాత బంధం కలవబోతూ ఉంది. ఖచ్చితంగా dhanassu రాశి వారికి ఆ బంధం వల్ల జరిగేటటువంటి ఫలితాలు తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇక dhanassu రాశి వారికి October 7వ తారీఖు అలానే మంగళవారం రోజున ఎలాంటి గోచార
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడలేకపోవడం, రాజకీయం, వామాచార దోషం, మీ ఎటువంటి సమస్యలకైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512.
ఫలితాలు ఉన్నాయి? dhanassu రాశి వారికి శుభ అశుభ ఫలితాలు ఏమిటి? ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాల ప్రకారం చూసుకున్నట్లు అయితే గనక ఈ dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా పదునైనటువంటి చురుకైనటువంటి మైండ్ని కలిగి ఉంటారు. అలానే వీరు చేసినటువంటి మంచిని మర్చిపోతారు, కానీ పొందినటువంటి మేలుని మాత్రం మర్చిపోరు. వీరు ఎవరికైనా ఎంత పెద్ద సహాయం చేసినా అది మర్చిపోతారు, కానీ చిన్న సహాయం పొందినా సరే దానిని అస్సలు మర్చిపోరు. అలాంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క dhanassu రాశివారు. వీరు ఎంత పెద్ద సహాయాన్ని పొందినా సరే, అలానే ఎంత చిన్న సహాయాన్ని పొందినా తిరిగి అంతకు మించినటువంటి సహాయం చేయాలి అని ఒక్కసారి చిన్న సహాయం పొందినా పదే పదే అలానే ఆలోచిస్తారు. అదే వీరు ఎంత పెద్ద సహాయం చేసినా దానిని మర్చిపోతారు. సమాజ సేవ చేయటం అంటే ఈ రాశి వారికి చాలా ఇష్టం. మంచి శరీరాన్ని అంటే మంచి శరీరాకృతిని కలిగి ఉంటారు. గంభీరమైనటువంటి శరీరాకృతి, దానితో పాటు గంభీరమైనటువంటి వాయిస్ని కూడా కలిగి ఉంటారు. అలానే వీరు ప్రత్యేకించి అందరికీ కూడా సమానమైనటువంటి న్యాయాన్ని చేయాలి అనుకునేటటువంటి వ్యక్తులు. వీరు అందరికీ కూడా సమానమైనటువంటి న్యాయాన్ని చేస్తారు. అంటే వీరు పేరు పలుకుబడిని అంటే చూసుకొని వీరు ఎవరికైనా సరే పేరు పలుకుబడితో అంటే తప్పు చేసిన వారిని కూడా శిక్ష నుండి తప్పించాలి అనేటటువంటి ఆలోచన అయితే ఈ రాశి వారిలో ఉండదు. కనుక ఈ యొక్క dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులు చాలా గొప్ప మనస్తత్వాన్ని, మైండ్ సెట్ని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఎదుటి వ్యక్తుల యొక్క బాధని అర్థం చేసుకునే వ్యక్తిత్వం. ఎవరైనా బాధపడుతూ ఉన్నా, ఎవరైనా ఏదైనా విషయంలో బాధపడుతున్నా వెంటనే అంటే చాలా వెంటనే అర్థం చేసుకుంటారు. దానితో పాటు ఎవరి మనస్సుని కూడా కించపరచకుండా, ఎవరిని కూడా బాధ పెట్టకుండా చాలా సున్నితంగా హ్యాండిల్ చేసే వ్యక్తిత్వం ఈ యొక్క dhanassu రాశి వారిలో ఉంటుంది. అయితే ఈ రాశి వారికి ఈ సమయంలో ఒక పాత బంధం అనేది కలవబోతూ ఉంది. ఆ బంధం వల్ల ఖచ్చితంగా కూడా వీరికి జరిగేది ఇదే అని చెప్పుకోవచ్చు. ఒక బంధం వల్ల వీరికి జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అంటే మీరు ఒక మంచిగా అంటే చిన్ననాటి స్నేహితులే కావచ్చు, అలానే ఒక మంచి లవ్ రిలేషన్షిప్పే కావచ్చు. ఖచ్చితంగా కూడా అది మధ్యలో ఏదో ఒక సమస్యతో కానీ లేదా ఏదో ఒక ఆటంకంతో, ఏదో ఒక కారణంతో మీరు విడిపోయి ఉన్నట్లు అయితే గనక ఆ రిలేషన్ అనేది మళ్ళీ ఈ సమయం నుండి కంటిన్యూ అవుతుంది అని చెప్పుకోవచ్చు. ఇలా dhanassu రాశి వారికి గురువు మరియు బుధుడి యొక్క అనుకూలత ఈ సమయంలో చాలా ఎక్కువగా ఉంది. వీరి యొక్క అనుకూలతతో ఏ సమయంలో అయినా సరే వీరికి కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఏ సమయంలో అయినా సరే వీరు ఖచ్చితంగా కూడా ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకైతే ప్రస్తుత గోచారాల ఫలితాల ప్రకారం చూసుకున్నట్లు అయితే పాత బంధం ఒకటి కలవబోతూ ఉంది. ఆ పాత బంధం వల్ల ఖచ్చితంగా కూడా మీరు చాలా సంతోషంగా ఉంటారు. అలానే మీరు ఖచ్చితంగా ఒక మంచి మెచ్యూరిటీ మైండ్ సెట్తో ఈ సమయం నుండి ఉంటారు. అంటే ఒకప్పుడు తెలుసో తెలియకను మెచ్యూరిటీ అనేది లేకపోవటం వల్ల, అలానే ఏ ఏ సమయంలో ఎలా హ్యాండిల్ చేయాలో తెలియకపోవటం వల్ల మీరు కొన్ని రిలేషన్స్కి దూరం అయ్యే అవకాశం ఉంటుంది. అలాంటి రిలేషన్స్ ఈ సమయంలో కలిసే అవకాశం ఉంది అని చెప్పుకోవచ్చు. అలాంటి స్నేహితులతో మీరు చాలా సంతోషంగా, చాలా సరదాగా గడుపుతారు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాల ప్రకారం చూసుకున్నట్లు అయితే గురువు మరియు బుధుడి అనుకూలత అంటే అనుగ్రహంతో వీరు చాలా ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయం అయితే ఖచ్చితంగా గురువు మరియు బృహస్పతి అనుకూలతతో వీరు రాజకీయాల వైపు రాణించాలి అని ఆసక్తి ఎవరికైతే ఎక్కువగా ఉంటుందో వారు రాజకీయ రంగంలో మంచిగా రాణించడమే కాకుండా సమాజ సేవను చేసి కూడా ప్రజల మెప్పుని పొందుతారు అని చెప్పుకోవచ్చు. అలానే ఇతర ఏ రంగాలలో ఉన్నా సరే, ఏ కార్యస్థలంలో ఉన్నా సరే వారికి ఈ సమయంలో వారికి ఈ సమయంలో అనుకూలంగా ఉంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. అలానే ఈ సమయంలో వీరు ఉన్నతమైనటువంటి స్థాయికి చేరి వీరికంటూ కొన్ని ప్రత్యేకమైనటువంటి లక్షణాలు ఏవైతే ఉంటాయో dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా ఒక పాత రిలేషన్ ఖచ్చితంగా కలుస్తుంది. అలానే వీరికి ఉద్యోగం చేసే దగ్గర కావచ్చు, లేదా ఉద్యోగం కోసం సెర్చ్ చేస్తున్నటువంటి వ్యక్తులకి కావచ్చు, ఉద్యోగం ఈ సమయంలో లభిస్తుంది. నవగ్రహాల పూజ, ఇష్టదైవ ఆరాధన చాలా మేలు చేస్తుంది. నవగ్రహాలను పూజించటం వల్ల 9 గ్రహాల యొక్క అనుకూల ఫలితాలు మీకు తప్పకుండా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక dhanassu రాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉంటాయి ఏంటి అనేటటువంటి పూర్తి అంశాలను తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.